అన్న, ఏంది పరిస్థితి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఏ పార్టీ ముందంజలో ఉండబోతుంది? ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నాయి?
ముందంజలు అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే టీఆర్ఎస్ రన్నింగ్ ఉంది. ఇక సెంటిమెంట్ నుంచి చెప్పలేము, రావచ్చు. ఇప్పుడు నవీన్ యాదవ్ అంటే జర లీడింగ్లు ఉంది ఇప్పుడు పాలిటిక్స్ల వల్ల కానీ, ఇంకా మిగతా లీడర్ వల్ల కానీ, ఇంకోటి మన తెలంగాణలో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి ఇక ఆయనకు బి ఛాన్స్ బాగుంది అన్నమాట.
అంటే ఇంతకుముందు ఒకసారి టికెట్ ఇస్తే కూడా ఓడిపోయింది కదా, ఒకసారి ఇండిపెండెంట్ చేసి ఓడిపోయింది కదా.
ఏంటంటే సెకండ్ ప్లేస్ వచ్చిండు కదా, సెకండ్ ప్లేస్ వచ్చిండు. ఇక అప్పటి నుంచి ట్రై చేసిండు. ఇంకోటి అంటే ఆయన బి అందరు జనాల మధ్యలో ఫంక్షన్లో ఎక్కడైనా ఫంక్షన్ జనాల రన్నింగ్ ఉంటాడు ఆయన.
ఓడిపోయినా కూడా జనాల్లోకి వస్తుంది.
అది మెయిన్. అంటే ఓడిపోయినా మున్పటి నుంచి రన్నింగ్లో ఉంటాడు. ఏ ఫంక్షన్, ఏ వినాయకు గుడి కాడ కానీ ఒకటి కానీ ఏది పిలిచినా అవైలబుల్ ఎక్కువ ఉంటాడు. ఇంకా ఫ్రీ క్యాండిడేట్.
మాగంటున్నప్పుడు ఎట్లుండే ఇక్కడ పరిస్థితులు? అంటే పనుల విషయంలో కావచ్చు, ప్రజా సమస్యల విషయంలో.
వాళ్ళ విషయంలో అంటే చేసిర్రు కొన్ని. మెయిన్ మెయిన్ ఏమున్నాయంటే ఇప్పుడు ఆవాల సదానంద్ హాస్పిటల్ ఉంది, ఆ దగ్గర దగ్గరికి ఇప్పటికి 3-4 సార్లు బడ్జెట్ వచ్చేసింది. మళ్ళీ ఎక్కడైందో ఇంతవరకు రోడ్డు కాలేదు. ఈ లైన్ చేశారు ఇక్కడ ఫిష్ మార్కెట్ ఏరియాది, ఆ లైన్ ఇంతవరకు చేయలేదు. మళ్ళీ బడ్జెట్ వస్తుంది, ఎక్కడ పోతుంది, ఏ లీడర్ తింటారో తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చి నవీన్ యాదవ్ వస్తే అది ఏమైనా చెప్పిస్తాడేమో అనుకుంటున్నాను మామూలుగా.
ఇక్కడ సింపతితో గెలిచే అవకాశం ఉంది, సింపతి ఏమైనా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉందా ఇక్కడ?
చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు అది 15 సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఎంతో ఎంతో ఉంటుంది సింపతి. ఇప్పుడు మనం అంటే అంత గ్యారెంటీ చెప్పలేము, సింపతి ఉంటుంది కాబట్టి ఈయనకి కొంచెం మెజార్టీ ఎక్కువ ఉంది నవీన్ యాదవ్.
అంటే ఇప్పుడు టీడీపీ బీఆర్ఎస్ అంటే ఈ మధ్య వచ్చింది, ఓ 10 years నుంచి వాళ్ళు పరిపాలన చేస్తారు. కానీ అంతకుముందు మొత్తం పీజీఆర్ మొత్తం కాంగ్రెస్ ఉండే ఏరియా మొత్తం. మరి అదే మన ప్రభావితం చూపే ఛాన్స్ ఉందా?
ఉండే కాబట్టి కాంగ్రెస్ మొత్తం ఇప్పుడు మధ్యలో డౌన్ అయిపోయింది కదా, ఏ ఎమ్మెల్యే గెలవక చేయక అది ప్రాబ్లం అయిపోయింది అన్నమాట. అది
బీజేపీ పరిస్థితి ఏందన్నా మరి?
బీజేపీ అంటే సెకండ్ ప్లేస్ ఉంది ఇప్పుడు. ఈ రెండుట్లోనే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, టీఆర్ఎస్ బీజేపీ.
ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో.
ఇక థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉంది. ఈ మధ్యలో మళ్ళీ మూడో ఛాన్స్ దొరికితే చెప్పలేము, కానీ మొత్తం అయితే నవీన్ యాదవ్ గారు టీఆర్
ఎప్పుడైనా వచ్చి ఇక్కడ ఏమైనా మా ఎవరితోనైనా కలిసి ప్రయత్నం చేసిండా లంకాల దీపక్ రెడ్డి?
వస్తాడు. దీపక్ రెడ్డి కానీ కిషన్ రెడ్డి కానీ వాళ్ళు వస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడైతే టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో కాంపిటీషన్ ఉంది. ఫస్ట్ ప్లేస్ అయితే నవీన్ యాదవ్ అనిపిస్తుంది.
తప్పు ఉందంట.
ఫస్ట్ నవీన్ యాదవ్ ఛాన్స్, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన గెలుస్తేనే కదా పనులు అయ్యేటివి మనకు.
కరెక్ట్గా ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ పైన వ్యతిరేకత వచ్చింది కానీ డబ్బులు లేవు అని చెప్పేసి, పెన్షన్స్ పెంచుతా అని చెప్పేసి.
ఇప్పుడు అట్లంటే ఆయన ఒక్కలే కాదు, ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ ఉంటుంది కదా, అట్లా ఏం కాదు. ఇప్పుడు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేకు కొంచెం ఛాన్స్ ఎక్కువ ఇస్తారు అన్నమాట ఇప్పుడు, ఎందుకంటే సింపతి నుంచి గెలిచాడు కదా కాంపిటీషన్. అప్పుడు గెలిచింది వేరే, ఇప్పుడు గెలిస్తే సింపతి ఉంటుంది, కొంచెం వీళ్ళకి హెల్ప్ ఇస్తుంది. గవర్నమెంట్ ఇస్తా అంటుంది కదా, కొత్తగా గెలిచిన వాళ్ళకి ఇస్తా అంటుంది, బడ్జెట్ ఇస్తా అంటుంది, మినిస్టర్ పోస్ట్ ఇస్తా అంటుంది, ఇవి వచ్చేమో.
అని ఏంది జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి ఇంకా 20 రోజులు, ఏంది పరిస్థితి? మరి ఏ పార్టీ పట్టం కట్టబోతోంది? ప్రజలంతా ఏ పార్టీ వైపు ఉండబోతుంది? మరి మీరు ఏ పార్టీ వైపు ఉండబోతుంది?
మేము ఇక్కడ ప్రజలు కూడా ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ అనేది కాకుండా కేసీఆర్ గారు చేసిన మంచి మంచి సేవా కార్యక్రమాలకు కూడా, అభివృద్ధికి కూడా అందరూ కూడా ప్రజలంతా కేసీఆర్ వైపు మొగ్గు చూపిస్తారు. ఇక్కడ నవీన్ యాదవ్ గారు పోటీ చేసినప్పటికీ ఆయనకి పార్టీ నుంచి వచ్చేది మైనస్ చాలా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా చాలా చేసింది, ఇప్పుడు కూడా అసలు ఎటువంటి డెవలప్మెంట్ లేదు, ఎటువంటి ఏమి కార్యక్రమం లేవు, జనాల్లోకి వచ్చేది కూడా లేదు. దానివల్ల నవీన్ యాదవ్ గారికి మైనస్ అయ్యి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో మళ్ళీ డంకా మోగిస్తారనేది.
అంటే ఇక్కడ నవీన్ యాదవే హవా ఎక్కువగా ఉన్నట్టుగా కూడా కొందరు చాలా మంది మాట్లాడుతున్నారు. నవీన్ యాదవే గెలవకున్నా ఓడిపోయిన ఇండిపెండెంట్ గెలిచినా రెండో ప్లేస్ వచ్చి ఇండిపెండెంట్ లో పోటీ చేసినా కూడా ఇక్కడ ప్రజలంతా ఆయన వైపే ఉన్నాం, ఎందుకంటే ఆయన ఆపద ఉందంటే 10 నిమిషాల్లో వచ్చి మా సమస్యను పరిష్కరిస్తాడు నవీన్ యాదవ్ అని చెప్పి కొందరు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే నవీన్ యాదవ్ గారు వ్యక్తిగతంగా ఓకే, బట్ ఈ పార్టీ ప్రకారంగా ఆయన గెలవడు, గెలవచ్చే ఛాన్సెస్ లేవు నవీన్ యాదవ్ గారికి. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్, ఇంకా ఆయన ఈ రోడ్స్ కానీ, వాటర్ డెవలప్మెంట్ కానీ, డ్రైనేజెస్ కానీ, ఇవన్నీ ఈ కాలనీ ముఖ్యంగా ఈ సంజీవ్ నగర్ గురించి చెప్తున్నా, ఆయన వచ్చిన తర్వాతే ఈ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడికి కూడా ఇప్పుడు ఇంత ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా ఏ కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళు రాలేదు, రానివ్వం కూడా. మేము ఫర్దర్గా కూడా బీఆర్ఎస్కే మేము ఓటేస్తాం, బీఆర్ఎస్ ప్రచారానికే తిరుగుతాం. మేము
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉందా మరి?
అధికారంలో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేస్తారు. ఇది ఫస్ట్ ఎలక్షన్ అనుకోవచ్చు. బీఆర్ఎస్ ఇప్పుడు ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో గెలిచిందంటే ఫర్దర్గా గ్రేటర్ హైదరాబాద్లో కూడా మేము ముందుకెళ్తాం.
Thank you.